MSME international day సందర్భంగా ఆహ్వానితులందరికీ చాలా ఉత్సాహపూర్వకంగా మేము మా ఇన్స్టిట్యూట్, మా చార్టర్డ్ అకౌంటెంట్స్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ తరఫున, ఎస్ఐఆర్సి యూనిట్ తరఫున రాజమండ్రి మహేంద్రవరం బ్రాంచ్ చైర్మన్ అయినటువంటి నేను సభాముఖంగా మేము ఇప్పుడు మన పత్రికాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసేటంటే, మేము అనుకున్న దానికంటే ఉత్సాహం చూపెట్టారు. ఎంఎస్ఎంఈ సభ్యులైతేనే ఆహ్వానితులందరూ చాలా ఉత్సాహంగా వచ్చారు. న్యూ పార్టిసిపెంట్స్, ఎగ్జిస్టింగ్ పార్టిసిపెంట్స్, ఎంక్వైరీకి వచ్చిన వాళ్ళు కింద ఎంక్వైరీ చేస్తూ రిజిస్ట్రేషన్ చేసుకుంటూనే ఉన్నారు. పైన సభ్యులతో పాటు బోలెడు మంది బ్యాంకర్స్, సిడ్బి వారు, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్, ఏపీఐ ఐఐసిసి అయితేనే, మరో ఏపీఐ ఎస్ఎఫ్సి అయితేనే, మరో డిఐసి అయితేనే, వారందరూ కూడా చాలా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి మాకు అన్ని డీటెయిల్డ్గా పవర్ పాయింట్స్తో సహా ప్రజెంట్ చేసి మా ఇక్కడ ఆహ్వానితులందరినీ కూడా ఉత్సాహపరిచే దానికి చాలా చాలా ఆనందం. ఇటువంటి వార్త పరోక్షంగా కూడా ఎంక్వైరీ మమ్మల్ని మాకు కోఆపరేట్ చేసినటువంటి మా వెంకట్రావు మిత్రులు వెంకట్రావు గారు అయితేనే, లక్ష్మీనారాయణ గారు అయితేనే, వారి తాలూకు డెడికేషన్ వేరే చెప్పలేం, కానీ వారి యొక్క ప్రోత్సాహం మా ముందరి నుంచి ఉంది, ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. ఇవాళ కూడా వారి ప్రోత్సాహం మాకు ప్రత్యక్షంగా అందరికీ తెలుస్తూనే ఉంది. అవుట్ రీచ్ ప్రోగ్రామ్, మా ఇన్స్టిట్యూట్ ప్రెస్ చేసేది అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అంటే తెలియని వాళ్ళు కూడా తెలియజేయవలసినటువంటి సందర్భమైన ప్రోగ్రామ్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఉత్సాహవంతులైన చేతిలో ధనం ఉండి ఉత్సాహం ఏం చేయాలో తెలియని వాళ్ళైతేనే, చేతిలో ధనం లేక ఉత్సాహం ఉన్నా కూడా ఏ రకంగా తెలియని అటువంటి సెల్ఫ్ సస్టెనెన్స్ మహోత్సవ డే కింద తీసి మా బ్రాంచెస్ అందరికీ త్రూ అవుట్ ఇండియా, పాన్ ఇండియా అంటారు, త్రూ అవుట్ ఇండియా 177 బ్రాంచ్ ఈ మహోత్సవాన్ని మేము జరుపుకుంటున్నాం. మా బ్రాంచ్కి మాత్రం ఈ ఆహ్వానితులు చూస్తే మాకే ఆశ్చర్యం వేసింది. ఇంతంత ప్రజల్లో ఇంత స్పందన తెలియలేదు. తప్పకుండా ఈ బట్టు మేము కూడా ఇంకొంచెం యాక్టివ్గా మేము ఇక్కడ మా బిల్డింగ్లోనే బ్యాంకర్లతోటి ఎంఎస్ఎంఈ ఎంక్వైరీ వచ్చిన వాళ్ళైతే న్యూ ఆస్పిరెంట్స్ అయితే చాలా ఉత్సాహంగా పాల్గొన్నందుకు చాలా కృతజ్ఞతలు చెప్తూ మేము తప్పకుండా ప్రెస్ వారికి కూడా మా యొక్క సభాముఖంగా వారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం.
నేషనల్ ఎంఎస్ఎంఈ మహోత్సవ్ డే సందర్భంగా మా Institute of Chartered Accountants of India వారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, గైడ్లైన్స్ ప్రకారంగా ఇండియా మొత్తం మీద 175 బ్రాంచీల్లో ఈ కార్యక్రమాన్ని చేయిస్తున్నాము. అందులో రాజమహేంద్రవరం ఎస్ఐఆర్సి ఆఫ్ ఐసిఐ బ్రాంచ్ కింద మేము ఈ కార్యక్రమం చేసినాము. ఈ రోజున మా కార్యక్రమానికి DIC general manager, APIIC zonal manager, NABARD DDM, SIDBI branch manager, Yes Bank branch manager, ICICI Bank branch manager and SIDBI branch manager ఈ కార్యక్రమానికి విచ్చేసినారు. మా సిఏ ఇన్స్టిట్యూట్ మెంబర్స్ మెంబర్సు, పారిశ్రామికవేత్తలు, entrepreneurs, department, all government, state government and central government departments నుంచి వచ్చి మెంబర్స్కి ప్లస్ ఎంటర్ప్రీనర్స్కి కావాల్సిన సలహాలు ఒకే ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి అన్నీ వాళ్ళకి కావాల్సిన సందేహాలు, వాళ్ళకి కావాల్సిన వసతులు సమకూరుస్తామని, సదుపాయాలు చేస్తాం, మీరు ఇండస్ట్రీస్ని డెవలప్ చేయండి అని చెప్పి వాళ్ళకి అనేక విధాల సలహాలు ఇచ్చి కౌంటర్లు పెట్టి వాళ్ళందరి దగ్గర సలహాలు తీసుకుంటూ వాళ్ళకి కావాల్సిన కాంటాక్ట్ నెంబర్స్ తీసుకుని మళ్ళీ కాంటాక్ట్ చేసి మీరు ఏవైతే ప్రోగ్రామ్స్, ప్రాజెక్ట్స్ చేద్దాం అనుకున్నారో అన్ని డీటెయిల్స్ తీసుకున్నారు. మేము 6 డెస్క్స్ ఏర్పాటు చేసాము. ఈ 6 డెస్కుల దగ్గర మా చార్టెడ్ అకౌంటెంట్స్ కూర్చుని బ్యాంకర్స్కి, ఇండస్ట్రియలిస్ట్కి, ఎంటర్ప్రీనర్స్కి, industries department of state government, central government వీళ్ళందరికీ కోఆర్డినేట్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా జయప్రదంగా చేశాము అని మీకు తెలియజేస్తున్నాం.
చార్టెడ్ అకౌంటెంట్స్ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో వారి యొక్క డైరెక్షన్స్ ప్రకారం ఈరోజు ఎంఎస్ఎంఈకి సంబంధించిన ప్రోగ్రాము అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా జయప్రదంగా జరిగింది. ఇందుకు మేము చాలా కృతజ్ఞులమై ఉన్నాము. ప్రెస్ వారందరికీ కూడా మేము కృతజ్ఞులు.
నా పేరు సాంబశివరావు అండి, చార్టెడ్ అకౌంటెంట్. ఇప్పుడు ఆల్ ఇండియా వైడ్ మా 177 సిఏ ఇన్స్టిట్యూట్స్ తరఫున సిఏ వాళ్ళందరినీ ఒక బ్రిడ్జ్ కింద ఫామ్ అయ్యి ప్రతి ఎంటర్ప్రీనర్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి పరిచయం అయ్యేలాగా చేయమన్నది స్కీమ్. రాజమండ్రిలో ఇది మొట్టమొదటిసారి మేమే జరపడం జరిగింది. అది మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో. దీనికి మేము పత్రికా వారికి కూడా కృతజ్ఞతలు.
నా పేరు సిఏ ఉదయగిరి అండి. ఎంఎస్ఎంఈ డే పురస్కరించుకొని మన ఎంఎస్ఎంఈ ఉన్న బిజినెస్ పీపుల్ వాళ్ళకు ఉన్న బెనిఫిట్స్ని, గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలని తెలియజేయడం కోసం ఇవాళ మన రాజమండ్రి చాప్టర్లో ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంట్ నుంచి వేరు వేరు departments of central government, state governments నుంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసేవాడిని. దీంట్లో మేము అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ మెంబర్స్ వచ్చి ఉన్న బెనిఫిట్స్, స్కీమ్స్ గురించి తెలుసుకుని చాలా ఎన్రిచ్ అయ్యి వెళ్ళినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మేము కండక్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను.